నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వరల్డ్ హార్ట్ డే సందర్భంగా vizianagaram తిరుమల మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉదయం 7 గంటల వరకు కోట దగ్గర నుండి తిరుమల మెడికవర్ హాస్పిటల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. చీఫ్ గెస్ట్గా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ మరియు మాన్సన్ కరస్పాండెంట్ కేవీఎల్పి రాజు జెండా ఊపి ఈ ర్యాలీని ప్రారంభించారు. అనేక స్వచ్ఛంద సంస్థలు, స్థానిక ప్రజలు సుమారు 1000 మందికి పైగా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల మెడికవర్ హాస్పిటల్ managing director doctor K Tirumala Prasad, doctor Sarath Kumar Patro, doctor Shri Kiran, doctor Durga Prasad మరియు తిరుమల మెడికవర్ హాస్పిటల్ సెంటర్ హెడ్ మల్లికార్జునారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఇది ఎవ్రీబడి నోస్ that. అలాగే మనం హెల్తీగా ఉంటే మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది, vizianagaram కూడా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా మంచి స్పోర్ట్స్ మీద అలాగే హెల్త్ మీద మంచి కాన్సన్ట్రేట్ చేసేటువంటి పబ్లిక్. ఇక్కడ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను previously worked here as SP last 5 years back. మంచి పబ్లిక్. మీరందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, హెల్తీగా ఉంటే ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఉంటాయి. సో దానికి అవగాహన కార్యక్రమాలు చేయడంలో తిరుమల అండ్ మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. దీన్ని ప్రజల్లోకి ఇంకా ఇక్కడ ఉన్నటువంటి డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నారు, మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ హెల్త్, పర్టికులర్గా హార్ట్ యొక్క ఇంపార్టెన్స్, కోవిడ్ తర్వాత వచ్చినటువంటి మార్పుల వల్ల.